ఎవరైతే పరిశుద్ధాత్మని తిరస్కరిస్తారో వాళ్ళు ఎక్కడికి వెళ్తారు? పాతాళానికి వెళ్తారు. మరి పాతాళానికి వెళ్ళాలంటే ఎవరు తాళం తెరవాలి? ఎవరండి? ఆయనే తెరవాలి. కాబట్టే మరి నువ్వు యేసుక్రీస్తు ఆయన అధికారంలో ఉన్న పాతాళంలోకి నువ్వు వెళ్ళాలంటే అనేక సార్లు ఆయన కృపని కాళ్ళతో తొక్కితేనే నాకొద్దు, అది అంత ఈజీ కాదన్నాడు ప్రవక్త. పాతాళంలోకి వెళ్ళటం కూడా అంత అంత ఈజీ అయిన కార్యం కాదు. ప్రతి కూడికలో యేసు అడ్డం పడుతుంటాడు, ప్రతి కూడికలో పరిశుద్ధాత్మ అడ్డం పడుతుంటాడు, ప్రతిరోజు అడ్డం పడుతుంటాడు. నువ్వు తప్పుకో, నువ్వు తప్పుకో, నేను పోవాలని చెప్పి నువ్వు పోరాడి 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 యేసుని యేసుతో పోరాడి ఆయన్ని పక్కకు నెట్టి అప్పుడు మాత్రమే నువ్వు అందులోకి వెళ్ళగలుగుతావు. ఇంత కష్టపడి నువ్వు సంపాదించుకున్న ఆ ఆ యొక్క నీ ప్రియమైన దేశం, అర్థం కావా? ఏం దేశం అండి అది? ఎంత కష్టపడ్డావు దానికోసం? యేసుతోనే పోరాడతావు. చూడండి, అనేక కూడికల్లో ఆయన మాట్లాడిన మాటలు, నీ హృదయంలో ఆయన స్వరాన్ని నువ్వేం చేస్తావంటే కాలు కింద తొక్కేస్తావు. నువ్వు తొక్కి నాకు వద్దు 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 అని పోరాడితేనే నువ్వు అక్కడికి వెళ్ళగలుగుతావు. కాబట్టి పాతాళం వెళ్ళటం అంత ఈజీ.